భస్మధారణము, బిల్వపత్రము, రుద్రాక్ష ఈ మూడింటికి ఉన్నటువంటి ప్రాశస్త్యం గురించి, భస్మధారణ యొక్క వైశిష్ట్యమును గూర్చి, ఆ భస్మను ధరించడం వల్ల కలిగేటటువంటి ప్రయోజనములను గురించి మన పురాణములు ఏమని చెప్తున్నాయో, ఎందుచేత భస్మధారణ చెయ్యాలో, అది ఎంత పవిత్రమైనటువంటి విషయమో నిన్నటి రోజున మనం చెప్పుకుని ఉన్నాం. శివ మహాపురాణంలో అమ్మవారికి సంబంధించినటువంటి కొన్ని అవతారములను గూర్చిన ప్రస్తావన ఉన్నది. మీరు చూడండి, ఇప్పటికీ మనం వివాహాది క్రతువులను చేసేటప్పుడు, ప్రత్యేకించి వివాహం జరిగేటటువంటి సమయంలో ఆ పెళ్లి కూతురి చేత గౌరీ తపస్సు అని చెప్పి చేయిస్తూ ఉంటాం, లేదా గౌరీ పూజ అని పూజ చేయిస్తూ ఉంటాం. ఆ గౌరీదేవి యొక్క ఆవిర్భావము, దాని వెనకాతల ఉండేటటువంటి పార్వతీ పరమేశ్వరుల యొక్క సంకల్పము, వారు లోక సంరక్షణార్థము లోక కళ్యాణము కోసము ఎటువంటి సంకల్పం చేస్తారో అటువంటి ఒక అవతారము ఒక స్వరూపము ఏర్పడడం చేత దానిని ఆరాధించి మనం ఎంత గొప్ప ప్రయోజనాన్ని పొందేటటువంటి అదృష్టాన్ని మనకి తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరులు కృప చేశారు, మనకి దాని యందు నిక్షిప్తం చేస్తారు. ఒకానొక సమయంలో పార్వతీ పరమేశ్వరులు ఇరువురు మందరగిరి పర్వతం మీద కూర్చుని ఉన్నారు. వారిని ఆ పర్వతము ఒక జీవస్వరూపమును పొంది సేవిస్తోంది. అంతటి లోకాధినాథుడైనటువంటి శంకరుడు పార్వతీ సహితుడై వచ్చి కూర్చుని ఉన్నప్పుడు ఆయనని సేవించుకునేటటువంటి భాగ్యం కలగడం చాలా గొప్ప విషయం కదా. అందుచేత ఆ పర్వతం ఆయన్ని సేవిస్తోంది. సేవిస్తున్నప్పుడు అమ్మవారు నలుపు రంగులో ఉంటుంది అని, పార్వతీదేవి నలుపు, లక్ష్మీదేవి ఎరుపు, సరస్వతీదేవి తెలుపు. దీని గురించి మనకు ఒక చిత్రమైనటువంటి విషయాన్ని ప్రతిపాదన చేస్తూ ఉంటారు. పరమశివుని యొక్క చెల్లెలుగా సరస్వతీదేవి సంభావింపబడుతుంది. శంకరుడు తెల్లగా ఉంటాడు. ఆయన యొక్క వాహనమైనటువంటి వృషభము తెలుపు, ఆయన ఉండే పర్వతము తెలుపు, ఆయన వేసుకునేటటువంటి పుర్రెలమాల తెలుపు, ఒంటికి రాసుకునే విభూతి తెలుపు. తెల్లటి శంకరుడు మనకి జ్ఞానప్రదాత అయి ఉంటాడు. అందుకే తెల్లటి భస్మ కూడా అలుదుకుని ఉంటాడు. అసలు యథార్థమునకు తెలుపు నలుపు ఈ రెండు రంగులు కావు అని శాస్త్ర నిర్ణయం. శాస్త్ర నిర్ణయం అంటే మనం చిన్నప్పుడు చదువుకున్నప్పుడు కూడా ఒక మాట చెప్తూ ఉంటాం. ఆ సైన్స్ చదువుకున్నప్పుడు ఒక మాట చెప్తారు, తెలుపు కిరణము విడిపోతే అందులోంచి 7 రంగులు వస్తాయి, తెలుపు అనేటటువంటిది దేన్ని తాను పుచ్చుకోకుండా ప్రతిఫలించేటటువంటి గుణము ఉంటే దాన్ని తెలుపు అని పిలుస్తాం. అంతక తప్ప దాని యందు ఒక ప్రత్యేకమైనటువంటి రంగుని చెప్పడం కుదరదు. అలాగే నలుపు అంటే దేన్ని ప్రతిఫలించకుండా అన్ని తనలోకి తీసుకునేటటువంటి గుణమున్న దాన్ని నలుపు అంటారు. The process of absorption is black, the process of reflection is white. Chemistry lecturer గారు ఇక్కడ ఉన్నారు కదా. కాబట్టి ప్రతిఫలిస్తే తెలుపు, అన్నిటినీ లోపలకు పుచ్చుకుంటే నలుపు. తాను లోపలికి తీసుకోవలసినది, తాను ప్రత్యేకంగా పుచ్చుకోవలసినది అన్నది లేకుండా తనలో తాను రమిస్తూ అందులో మొట్టమొదట కిరణములు వెలువడుతున్నప్పుడు మొదటి రంగు ఎరుపు వస్తుంది అంటారు. సృష్టి ఆవిర్భావమునందు కూడా అరుణాం అని అమ్మవారు ఎరుపు రంగుతోటే ప్రారంభం. అందుకని తెలుపు శంకరుడు. సరస్వతీదేవి కూడా సర్వశుక్లా సరస్వతి, సరస్వతీదేవి కూడా తెలుపు. శంకరుడు జ్ఞానప్రదాత. మీకు నేను ఇత పూర్వం ప్రసంగాల్లో స్పృశించి ఉన్నాను. పరమశివుడు కేవలము జ్ఞానమునిస్తాడు, అలాగని ఆయన ఐశ్వర్యం ఇవ్వడని కాదు. నిన్న మారేడుదళం గురించి విన్నప్పుడు మీరు విన్నారు కదా, చాలా గొప్పది ఇచ్చేటటువంటి వాడు ఒక తక్కువ విషయాన్ని ఇవ్వడం పెద్ద విశేషం ఏం కాదు. కాబట్టి శంకరుడు జ్ఞానం ఇస్తాడు, ఐశ్వర్యమును ఇస్తాడు, ఆయుర్దాయమును ఇస్తాడు, అన్నింటినీ ఇవ్వగలడు. తెల్లటి శంకరుడు, తెల్లటి రంగుతో చెప్పబడినటువంటి శంకరుడు జ్ఞానప్రదాత అయినట్టే తెల్లటి సరస్వతీదేవి శంకరుని యొక్క చెల్లెలుగా చెప్పబడుతుంది. ఆమె ఏమిస్తుంది? ఆమె కూడా జ్ఞానమే ఇస్తుంది. అన్నా చెల్లెళ్ళు ఇద్దరిది ఒకటే పోలిక. అలాగే బ్రహ్మగారు సృష్టికర్త, ఆయన ఎరుపు. ఆయన యొక్క చెల్లెలైనటువంటి లక్ష్మీదేవి ఆవిడ కూడా ఎరుపు. ఆవిడ ఎర్రగా ఉంటుంది, ఆయన ఎర్రగా ఉంటాడు. ఇంకా నల్లని వాడు నారాయణుడు. నల్లని నారాయణునికి చెల్లెలు నారాయణి. నారాయణి అంటే పార్వతీదేవి. నల్లని పార్వతీదేవి నల్లని నారాయణుని యొక్క సోదరి. సాధారణంగా శంకరుడు ఎప్పుడైనా రాక్షస సంహారం చేయవలసి వస్తే అవతార స్వీకారము శంకరుని యందు ఉండదు. ఎందుకంటే ఎప్పుడూ తాను తానుగా ఉండే స్వరూపం అది. అవతార స్వీకారము చేసేటటువంటి వారు నారాయణుడు చేస్తాడు, నారాయణి చేస్తుంది. అందుకే మీరు చూడండి, ఇద్దరి ప్రతిజ్ఞలు ఒక్కలాగే ఉంటాయి. భగవద్గీతలో ఆయన అంటాడు, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అంటాడు. అమ్మవారు అంటుంది, యదా యదా హి సాధూనాం, ఎక్కడెక్కడ సాధువులైనటువంటి వారు నేను అవతరించాలని కోరుకుంటున్నారో, అప్పుడు తదా తేషాంచ రక్షార్థం నేను ఒక శరీరాన్ని స్వీకరిస్తున్నాను, దేహం సంధారయామ్యహం అని దేవి భాగవతంలో అమ్మవారు అంటుంది. యదా యదా హి సాధూనాం దుఃఖం భవతి దానవ తదా తేషాంచ రక్షార్థం దేహం సంధారయామ్యహం. ఎప్పుడెప్పుడు సాధువులైనటువంటి వారికి ఇబ్బంది కలుగుతోందో, ఎప్పుడెప్పుడు నేను ధర్మ ప్రతిష్టాపన కోసమని రాక్షస సంహారం చెయ్యడానికి ఒక అవతారాన్ని స్వీకరించవలసి వచ్చిందో, అప్పుడు నేను ఒక కొత్త అవతారాన్ని స్వీకరించి ధర్మ సంస్థాపన చేసి రాక్షస సంహారం చేస్తానన్నమాట అమ్మవారు అంటుంది. ఆమె రంగులోనే ఉన్నటువంటి పుంస్వరూపమైనటువంటి నారాయణుడు అంటాడు. అసలు యథార్థమునకు శాస్త్రం ఏముంటుందంటే నారాయణుడు నారాయణి అని కాదు, నారాయణుడు పుంస్వరూపముగా ఉంటే, మీకు పురుష స్వరూపంతో కనపడితే నారాయణుడు, అందుకే ఆయన అలంకార ప్రియుడు. నారాయణి స్త్రీ రూపంలో ఉంటే ఆమె కూడా అలంకార ప్రియురాలు. సహజంగా స్త్రీ అలంకార ప్రియురాలు, అమ్మవారు అందున మహాపతివ్రత, అందుచేత ఆవిడ కూడా అలంకారమును స్వీకరిస్తుంది. అభిషేక ప్రియుడు శంకరుడు, ఎందుకంటే మహాజ్ఞానము కలిగినటువంటి వాడు, ఆయనే జ్ఞాని, వేరొకరికి జ్ఞానమును ఇయ్యగలిగినటువంటి వాడు. అందుకని ఎప్పుడు తనలో తాను రమిస్తూ ఉంటాడు. మీరు ఇప్పుడు శివాష్టోత్తరం చెప్పేటప్పుడు ప్రార్థనా శ్లోకంలో అంటారు కదా, ధవళవపుషమిందోర్మండలే సన్నివిష్టం భుజగ వలయహారం భస్మ దిగ్ధాంగమీశం మృగయ పరశుపాణించారు చంద్రార్ధమౌళిం హృదయ కమల మధ్యే సంతతం చింతయామి. తనలో తాను రమించేటటువంటి స్వరూపం ఉన్నటువంటి వాడు శంకరుడు. కాబట్టి ఈ పొందిక, ఈ అమరిక చాలా గమ్మత్తుగా ఉంటుంది. అయితే ఈ బంధుత్వాలు, ఆ భగవంతుని పట్ల ఏర్పడినటువంటి బంధుత్వాల్ని మీరు పూర్తి లౌకికమైనటువంటి చట్టంలోకి బిగించే ప్రయత్నం చేయకూడదు. ఇవి ఆయా మూర్తుల యొక్క ప్రధానమైనటువంటి స్వరూపాన్ని, స్వభావాన్ని ఆవిష్కరించడానికి చేసే ప్రయత్నం. అంత మాత్రం చేత ఒకరు చేసినటువంటి పని ఇంకొకరు చెయ్యకుండా ఉండాలి అని ఎక్కడా ఉండదు మీకు. మీరు చూడండి, అందుకే మీరు భాగవతం చదివారనుకోండి, కృష్ణ పరమాత్మ పరబ్రహ్మం, అందులో కృష్ణుడు పరబ్రహ్మంగా చెప్పబడతాడు, ఆయనే సృష్టి స్థితి లయ చేస్తున్నాడు. మీరు శివ మహాపురాణం చదివారనుకోండి, శంకరుడు సృష్టి స్థితి లయ చేస్తూ ఉంటాడు. అప్పుడు శంకరుడు చేసినట్ట కృష్ణుడు చేసినట్ట? మీరు దేవీ భాగవతం చదివారనుకోండి, వీళ్ళందరికన్నా అమ్మవారు చేస్తున్నట్టు కనపడుతుంది. అప్పుడు మూడు మీరు విన్నారనుకోండి, మీరు అయోమయానికి గురి కావలసినటువంటి అవసరాన్ని పెంచుకోకూడదు. ఈ ఏ మూర్తి యందు మనసు తొందరగా నిలబడడానికి అవకాశం ఉంటుందో, సాకారంచ నిరాకారం నిర్గుణంచ గుణాత్మకం తత్వం తత్పరమం బ్రహ్మ ఇది వేదాంత డిండిమహ.
అని శంకరాచార్యులు వారు వేదాంత డిండిమంలో అంటారు. సద్గుణ నిర్గుణాసాతు సగుణ నిర్గుణాసాతు ద్విధా ప్రోక్తా మనీషిభిః సగుణ రాగిభిశ్చైవ నిర్గుణాతుర్ విరాగిభిః అని దేవీ భాగవతంలో వ్యాస భగవానుడు అంటాడు. సగుణంగా ఒక మూర్తి ఆరాధన ఎవరు చేస్తారు అంటే కోరిక తీరాలి అని ఉన్నటువంటి వాళ్ళందరూ సగుణాన్ని సాధారణంగా ఆరాధన చేస్తారు. నిర్గుణాన్ని ఎవరు ఆరాధన చేస్తారంటే ఒక మూర్తి అవసరము లేనటువంటి ఆరాధన, ఏ విధమైనటువంటి కోరిక లేకుండా మోక్షమును మాత్రమే అపేక్షించేటటువంటి వారు, అది కూడా కోరిక అయిపోతుందేమో. కేవలము జ్ఞానమును పొందడం కోసం, సత్య వస్తువు యొక్క దర్శనమును అపేక్షించడం కోసం, తన స్వస్వరూపం తనకి తెలియడం కోసం చేసేటటువంటి ప్రయత్నం ఉన్న వాళ్ళు నిర్గుణాన్ని ఉపాసన చేస్తారు. అందుకే యథార్థమునకు ఉపాసన యందు కరచరణాదులతో కూడినటువంటి మూర్తి ఉపాసన కన్నా కరచరణాదులు లేకుండా మధ్యలోకి వచ్చినటువంటి అరూపరూపి అయినటువంటి లింగోపాసనము ఒక్క స్థాయిలో పైమెట్టుగానే శాస్త్రం దాన్ని నిర్ణయం చేసింది. అది ఏ ఆరాధనా విధానమునందు దోషం పట్టడానికి కానీ, ఒక దాన్ని తక్కువ చేయడానికి కానీ, ఒక దాన్ని పెంచి చెప్పడానికి కానీ చేసే ప్రయత్నం కాదు. మీరు చూడండి, మీ కళ్ళ ఎదురుగుండా కాళ్ళు చేతులతో ఒక మూర్తి నిలబడి ఉన్నారనుకోండి, మీరు తొందరగా ఆ స్వరూపమునందు మనస్సు నిలబెట్టడం తేలిక. కానీ అసలు ఏ రూపము లేకుండా దానికి కాళ్ళు చేతులు ఉన్నాయా అంటే కాళ్ళు చేతులు లేవు. దానికి అసలు ఏమీ లేదు అక్కడ అందామా అంటే అక్కడ ఏదో ఒకటి ఉంది. దానికి రూపం ఉన్నదా అంటే మీరు లోపల చూసి ఇది ఫలానా రూపం అండి అని చెప్పడానికి ఒక ఆడదో ఒక పురుషుడో ఏదో చెప్పడానికి లేదు. అలా అసలు రూపం లేదందామా, దానికి ఒక రూపం ఉంది. కాబట్టి శివలింగాన్ని అన్నారు అరూపరూపి అన్నారు. రూపమున్నదా అంటే ఉన్నది, రూపము లేదా లేదు. కానీ ఇప్పుడు శివలింగాన్ని ఉపాసన చేసేవాడు ఒక్క మెట్టు పైన చెయ్యవలసి ఉంటుంది. అందుకే ధ్యాన శ్లోకం ఆపాతాళ నభస్థలంత భువన బ్రహ్మాండమా విస్ఫుర జ్యోతిస్ఫాటిక లింగమౌళి విలసత్ పూర్ణేందు వంతామృతయి అంటుంది. అంతటా బ్రహ్మాండమంతటా నిండి నిబిడీకృతమైపోయినటువంటిది ఏది ఉన్నదో అది ఈ శివలింగమే. అదే ఇక్కడ ఇలా సూక్ష్మ రూపంలో కనపడుతోందని తాను చెయ్యగలగాలి. ఆ పైన చంద్రుడి నుంచి స్రవిస్తున్నటువంటి అమృతధారల చేత తడుస్తున్నటువంటి శివలింగమే ఇక్కడ ధారాపాత్రలోని జలముల చేత తడుస్తోందన్న భావన ఇక్కడ చెయ్యగలగాలి. ఈ భావనతో పూజ చేయడం ఒక మెట్టు పైన ఉంటుంది. కాబట్టి ఉపాసన యందు సాకారోపాసనము కన్నా లింగోపాసనము ఒక్క మెట్టు పైనయే ఉంటుంది. అందులో అలా చెప్పడంలో ఒక పక్షపాతంతో చెప్పడం కానీ లేకపోతే ఒక ఉపాసన తక్కువ చేయడం కానీ ఉండదు. పెద్దలైన వారు చాలా విశాల హృదయము కలిగినటువంటి ప్రాజ్ఞులు ఎంత గొప్పగా మాట్లాడారంటే, అసలు ఇది తక్కువ అది తక్కువ అని వాళ్ళు అనలేదు. వాళ్ళు అన్నారు, నీకు కరచరణాదులతో కూడినటువంటి మూర్తి ఉపాసన కరచరణాదులతో లేనటువంటి మూర్తి ఉపాసన చెయ్యడానికి ఆలంబనమవుతుంది అన్నారు. బ్రహ్మచారి స్వామి అయితే ఒక గొప్ప మాట మాట్లాడారండి. రెండు శ్రీశైలములు ఉన్నాయన్నారు ఆయన. ఏవి రెండు శ్రీశైలములు? శ్రీశైలము, శ్రీ ద్రవిడ భాష యందు తిరు శబ్దంతో సంబోధిస్తారు, శైలము మలై, తిరుమల. కాబట్టి వెంకటాచలము ఒక శ్రీశైలం, ఆ పైన కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి శ్రీశైలం ఒక శ్రీశైలం. ఈ క్రింద ఉన్నటువంటి శ్రీశైలంలో ఎవరున్నారు? కరచరణాదులతో ఉన్నటువంటి మూర్తి ఉన్నారు. ఆ పై శ్రీశైలంలో ఎవరున్నారు? కరచరణాదులతో లేనటువంటి మూర్తి ఉన్నారు. కరచరణాదులతో ఉన్న మూర్తి ఉపాసన బాగా చెయ్యగా చెయ్యగా ఆయన అనుగ్రహము కలిగితే నీవు ఏ ఉపాసనకి చేరగలవు? కరచరణాదులు లేనటువంటి ఉపాసనకి నీవు చేరగలవు. చిట్ట చివరికి ఏ స్థితికి నువ్వు వస్తావు? అసలు నీకు ఎదురుగుండా ఏ వస్తువు నీకు భగవత్ స్వరూపంగా పెట్టుకోవలసిన వేరే అవసరం ఉండదు. నిన్నటి రోజున మీకు నేను భస్మ గురించి చెప్తూ ఒక మాట చెప్పాను. కన్ను ఎప్పుడు చెప్పినా రెంటిటినే చెప్తుంది, కన్నెప్పుడు ఒక్కటి అని చెప్పదు. ఈ కంటితో మీరు ఏది చూసినా అది వేరు ఇది వేరనే చెప్తుంది. ఆయన ఫలానా అండి నువ్వండి అంటుంది తప్ప ఈ మాంసనేత్రం ఈ రెండు ఒకటే అని ఎప్పుడూ ప్రతిపాదన చెయ్యదు. దాని ప్రయోజనం అది కాదు, అలా చెప్పదు కూడా. కానీ జ్ఞాననేత్రం ఒకటి ఉన్నది మనకి లలాటమునందు. ఆ జ్ఞాననేత్రము కాని విచ్చుకుంటే మాంసనేత్రము చేత అనేకముగా చూడబడుతున్నటువంటి వస్తువులు కేవలము ఒక్కటే అనేటటువంటి ఒకటిలోకి ఇవన్నీ వెళ్ళిపోతాయి. ఆ ఒకటిలోకి వెళ్ళడం కోసం ఉపాసన ప్రారంభం కావాలి. ఆఖరికి చిట్ట చివరికి ఏది తెలుసుకోవాలి అంటే ఉన్నది ఒక్క వస్తువే, ఆ రెండవ వస్తువు అన్నది లేనే లేదు. కనుక ఇప్పుడు నేను దేనికి భయపడాలి? అసలు నన్ను ఏమైనా చేయడానికి రెండోది లేదు, ఉన్నది ఒక్కటే. ఇది బాగా తెలుసుకోవడమే నమచ్చోరాయ చ శిష్ప్యాయ చ ఫేన్యాయ చ సికత్యాయ చ ప్రవాహ్యాయ చ విద్యుత్యాయ చ మేఘ్యాయ చ, ఏది కనపడినా అంతటా పరమేశ్వరుడే. నేను మీకు తరచూ ఒక ఉపమానం చెప్తుంటాను. రామకృష్ణ పరమహంస దగ్గరికి వచ్చి వివేకానందుడు భగవంతుడున్నాడు భగవంతుడున్నాడు భగవంతుడున్నాడని ఎంత నోరు కొట్టుకుని చెప్పినా లేడు లేడు లేడని వాదించేటటువంటి ఈ మూర్ఖుడు యందు కూడా భగవానుడున్నాడా అని అడిగారు. అడిగితే రామకృష్ణ పరమహంస అన్నారు, భగవంతుడు లేడు లేడన్నవాని యందు భగవంతుడు లేడని అనకు, అలా అన్నటువంటి మూర్ఖుడు మూర్ఖనారాయణ. దర్శనము చేసినటువంటి వారు, దాని లోతులలోకెళ్ళి అనుభవించినటువంటి వారు, వారు జనులను ఉద్ధరించడం కోసమని వారు పలికేటటువంటి మాటలు వెన్ను తట్టి ఉపాసనని ప్రోత్సహించేవిగా ఉంటాయి. అందుకే ఒక రామకృష్ణ పరమహంస మాట్లాడితే అంత అందంగా ఉంటుంది, ఒక వివేకానందుడు మాట్లాడితే అంత అందంగా ఉంటుంది, ఒక చంద్రశేఖర పరమాచార్య స్వామి మాట్లాడితే అంత అందంగా ఉంటుంది, ఒక భగవాన్ రమణులు మాట్లాడితే అంత అందంగా ఉంటుంది. మీకు నేను ఒక ఉదాహరణ చెప్తాను. భగవాన్ రమణులు తన ఆశ్రమంలో కూర్చుని ఉన్నారు. చంద్రశేఖర పరమాచార్య స్వామి వారు తిరువన్నామలై వచ్చారు. తిరువన్నామలై వచ్చి ఎంత చంద్రశేఖర పరమాచార్య స్వామి అంతటి మహానుభావుడైనా ఆచరణ యందు కించిత్తు కూడా వైక్లభ్యమును ప్రదర్శించని వ్యక్తి. అందుకే అందరూ వచ్చి తనకి నమస్కరిస్తున్నా తన అనుష్ఠానము పోకూడదని ఒరుగంటి పూజ అని ఒక గంట పూజ నియమంగా పెట్టుకున్న వ్యక్తి, చాలా కాలం మౌనంలో ఉండడం అలవాటు చేసుకున్న వ్యక్తి, ఎన్నడూ కూడా శాస్త్ర ప్రమాణం తప్పకుండా అంతఃశౌచ బహిశ్శౌచములకు కట్టుబడే ప్రయత్నం చేసిన వ్యక్తి, 13 సంవత్సరములకు సన్యసిస్తే సత్యదండాన్ని అస్తమానం పట్టుకోవాలన్న విషయం స్ఫురణలో ఉండకపోతే పశుపతి అయ్యర్ గారు దెబ్బలాడితే మీరు ఉత్తరోత్తర బాగా జ్ఞానం సంపాదించిన తర్వాత దెబ్బలాడినందుకు మీకు క్షమార్పణ చెప్పుకుంటానంటే మర్చిపోతానేమోనని ఒక బట్టకి తన ఒంటికి సత్యదండాన్ని కట్టుకున్న వ్యక్తి. అంతటి మహానుభావుడు తిరువన్నామలై వస్తే గిరి ప్రదక్షిణానికి వెడుతున్నారు. ఆయన గిరి ప్రదక్షిణానికి వెళ్ళేటప్పుడు గిరి ప్రదక్షిణం మార్గంలోనే రమణ మహర్షి ఆశ్రమం ఉంది. ఆయన వెడుతుంటే రమణ మహర్షి ఆశ్రమంలో భగవానుల దగ్గర ఎప్పుడూ ఆయన నోరు విప్పితే చాలు ఆ ముత్యాలు ఏరుకుందామని కూర్చునేటటువంటి వారు రమణులతో ఒక మాట అన్నారు. అయా, చంద్రశేఖర పరమాచార్య స్వామి వారు ఇవాళ ఇలా ప్రదక్షిణానికి వెడుతున్నారట, వారు ఏ 9 గంటలకో ఇలా వెడతారు, ఉదయం బయలుదేరారు, కాబట్టి బయటికి వెళ్ళి నిలబడి ఒక్కసారి మేమందరం నమస్కరిస్తాం, మీరు కూడా వస్తారా అన్నారు. అంటే ఏ స్థాయి యందు, నేను అదే మీకు మొన్నటి రోజున చెప్పింది, ఒక చెరుకు కర్రని పట్టుకెళ్ళి కత్తితో నరికినా, పంటి మధ్య పెట్టి నలిపినా, మరలో పెట్టి తిప్పినా దానికి తీపి ఇవ్వడమే తెలుసు తప్ప చేదు ఇవ్వడం దానికి తెలియదు. రమణులు చెప్పినటువంటి జవాబు వింటే మనం ఆశ్చర్యపోతాం. ఆయన అన్నారు, చంద్రశేఖర పరమాచార్య స్వామి అనబడేటటువంటి వారొకరు వేరుగా ఉన్నారా? వారే నేను, నేనే వారు, లోకమునందు రెండు లేవుగా, ఉన్నదంతా ఒక్కటే. కాబట్టి నేను ఎవరి దర్శనము చెయ్యాలి, ఎవరు నా దర్శనం చెయ్యాలి, చూడబడుతున్నదంతా ఒక్క వస్తువే, ఉన్నదే ఒక్క వస్తువు. కాబట్టి నా దృష్టిలో ఎప్పుడూ చంద్రశేఖరులు వేరుగా లేరు, వేరుగా లేని వస్తువుని నేను దర్శనానికి రావడం ఏమిటి అన్నారు. ఎప్పుడూ ఆ జ్ఞానమే. మొన్న మీకు చెప్పాను కదండి, శరీరం పడిపోతున్నప్పుడు కూడా అదే స్థాయి.
అది బుకిష్ నాలెడ్జ్ కాదు, అది నాలా ఏవో రెండు పుస్తకాలు చదువుకుని వచ్చి చెప్పినటువంటి జ్ఞానం కాదది. అవి అమృతపు బిందువులవి. అవి వాళ్ళు తాము అనుభవించవలసిన వస్తువుని అనుభవించిన తరువాత వాళ్ళు చెప్పినటువంటి మాటలు. కాబట్టి దానికి ప్రిపరేషన్స్ ఉండవు, అది ఎప్పుడూ అలాంటి మాటలే పలుకుతుంది. కాబట్టి మనం ఎప్పుడు ఉపాసన చేసినా మన ఉపాసన యొక్క తుట్టతుడ ప్రయోజనమేమి అంటే బ్రహ్మమును తెలుసుకుని ఒకటిగా ఉండిపోవుట. ఆ ఒకటి అయిపోవడం కోసమే ఈ ఆరాటాలన్నీ, ఈ ఉపాసనలన్నీ. అది పక్కన పెట్టి ఇంకా దేని కొరకు చేసినా మనుష్య జన్మ యొక్క ప్రయోజనం తక్కువగా ఉంటుంది. చేసినటువంటి ఉపాసన ఉత్తినే పోదు, ఎప్పుడో అప్పుడు రక్షించి తీరుతుంది. ఇప్పుడు మీరు ఈ కోణంలో అవతరించండి. పార్వతీదేవి నిజంగా అన్ని అవతారాలు ఉంటాయా, అన్ని మూర్తులు ఉంటాయా అంటే పైకి చెప్పినప్పుడు అన్ని మూర్తులు ఉంటాయి, అందులో మీరు దోషాన్ని పట్టుకోవలసిన అవసరం ఏమి ఉండదు. కానీ మీరు ఎప్పుడు ఒక కోణంలో పరిశీలనం చేయడం ప్రారంభించాలి. కామాక్షీచరణ ప్రభావం, కామాక్షీచరణ ప్రసాదము అని పరమాచార్య ఒక మాట చెప్తుండేవారు. అలా అక్కడికి వెళ్ళి ఒక బ్రాహ్మణుడు సంధ్యావందనం చేసుకున్నప్పుడు ఆయన ధ్యానము చేస్తున్నటువంటి గాయత్రి, ఒక కామాక్షి అమ్మవారి గుళ్ళో ఉన్నటువంటి కామాక్షి, కంచి కామకోటి పీఠంలో ఉన్నటువంటి కామకోటి పరాదేవత, నేను ఒక దేవాలయానికి వెళ్ళి అర్చన చేసినప్పుడు ఉన్నటువంటి రాజరాజేశ్వరి, ఒక తాటి చెట్టు కింద పెట్టబడినటువంటి ఒక గ్రామ దేవత, ఎప్పుడూ మా ఊరిని కాపాడుతుంది అని చెప్పి రక్షించేటటువంటి పోలేరమ్మ, ఏమీ తెలియనటువంటి వాళ్ళు మా ఊళ్ళో మమ్మల్ని అందరినీ పిల్లల్ని చేసుకుని పరిపాలించేటటువంటి తల్లి, అందుకని మా అందరినీ కాపాడేటటువంటి తల్లి పెద్దింటమ్మ అన్న పోతనగారు అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ దుర్గమాయమ్మ అన్న నా దృష్టిలో ఈ అమ్మలందరూ ఒక్క అమ్మయే. ఇది లోపల ఏర్పడవలసినటువంటి భావన. లేకపోతే ఒక వెర్రి ముదిరినట్టు ముదురుతుంది. గుళ్ళోకి వెడితే ఈవిడ రూపం ఏదో కొద్ది కొద్దిగా తేడాలు ఉండొచ్చు, దానివల్ల కొద్ది కొద్దిగా ఉపాసన యందు భేదములు ఏర్పడవచ్చు. తత్వతః ఉన్నదొక్క వస్తువే, ఒక్క వస్తువే, ఒక్క వస్తువే అన్న భావన కలగకపోతే విశ్వం పశ్యతి కార్యకారణతయా స్వస్వామి సంబంధత శిష్యాచార్యత వా తథైవ పితృపుత్రాత్మనా భేదత స్వప్నే జాగృతి వా యేష పురుషో మాయా పరిభ్రామిత అంటారు శంకరాచార్యులు వారి దక్షిణామూర్తి స్తోత్రంలో. దానికి అర్థం పర్థం లేకుండా వెళ్ళిపోతుంది. ఇది చిట్ట చివరికి ఏమవుతుందంటే, మీ మతంలో 33 కోట్ల మంది దేవతలు, ఏం ఒక దేవత చాలడా, ఎందుకంటే ఇంతమంది దేవతలను అడిగేటటువంటి రోజు అటువంటి విమర్శ ఎక్కువ అవడానికి ప్రారంభమవుతుంది తప్ప, ఎవరు ఏ మనస్సుతో ఎటువంటి మూర్తిని చూడాలని కోరుకుంటున్నారో లేదా అజాయమానో బహుధా విజాయతే అంటుంది శృతి. లోకమును రక్షించడానికి ఒక ప్రత్యేక ప్రయోజనము నెరవేర్చడానికి ఒక రూపమును పొందవలసిన అవసరము లేనటువంటి పరమాత్మ తనంత తాను ఒక రూపమును స్వీకరించడం ఈశ్వరుని యొక్క హద్దు లేనటువంటి దయ యొక్క పరాకాష్ట అన్న భావనతో మీరు విచారణ చేసినప్పుడు పొందేటటువంటి అమృతం వేరు. అలా కాకుండా ఏదో మూర్తుల యందు భేదమును చూసి అన్నిటి యందు తలో రకంగా భావన చేస్తూ అన్నిటి యందు తలొక రకమైన సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టుకుంటే కలిగేటటువంటి ప్రయోజనం అంతగా ఉంటుందని పరమాచార్య స్వామంతటి వారు విశ్వసించి చెప్పలేదు. కాబట్టి మనం కూడా అటువంటి ప్రయత్నంలో, అటువంటి నేపథ్యంలో ఇవాళ మీకు నేను చెప్పబోయేటటువంటి విషయాన్ని అవధరించేటటువంటి ప్రయత్నం చెయ్యండి. కాబట్టి ఇప్పుడు ఇన్ని రూపాలుగా ఉన్నాయి ఎవరా తల్లి? ఒక్కరే ఆ అమ్మ. కనుక ఒకనాడు ఒక లీలా విలాసాన్ని అమ్మవారు చూపించింది. లేదు లేదు, శంకరుడు చూపించాడు. వాళ్ళిద్దరు కారుగా, ఇద్దరుగా కనపడేటటువంటి ఒకటి కారు, కారు యొక్క హార్స్ పవరు వేరు కాదు కదా. మీరు కారు ఎక్కి కూర్చున్నారనుకోండి, ఇప్పుడు కారు నడుపుతోందా, కారు హార్స్ పవర్ నడుపుతోందా అంటే మీరు దాన్ని బాగా విచారణ చేసి చూస్తే హార్స్ పవరే నడుపుతోంది, శక్తి నడుపుతోంది కాదా?